అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? అలాగే కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, అనుకున్న పనులు నెరవేరకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు తలెత్తడానికి ప్రధాన కారణం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటమే. అలాగే నరదృష్టి కారణంగా కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. నరదృష్టి కారణంగా తలెత్తే సమస్యలు అన్నీ ఇన్ని కావు. కొన్ని రకాల చిట్కాలను వాడడం వల్ల మనం నరదృష్టిని అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ నుండి మనం బయటపడవచ్చు. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే వెంటనే కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి, ఏ విధంగా చెయ్యాలి, ఇలా చేయడం వల్ల నిజంగానే మన కష్టాలు తీరిపోతాయా, 60 నిమిషాల్లో మన ఇంట్లోకి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
భరించలేని కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ చిన్ని పరిహారాన్ని పాటిస్తే చాలండి, మనకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉప్పు ఇంకా ఆవాలతోనే పరిహారాలు ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఈ చిన్ని పరిహారాన్ని పాటించినట్లయితే మనకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా చాలా తేలిగ్గా తొలగించుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఏ విధమైన పరిహారాన్ని పాటించినా అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులకు తీసుకువస్తుంది. మన జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలి అన్నా, ఏ పని చేయాలి అన్నా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బులు సంపాదించడం కోసం మనిషి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. ఎంత శ్రమపడ్డా, ఏ విధమైన కష్టాలు చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించినా చేతులు ఒక్క క్షణం కూడా నిలవడకుండా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ విధమైన బాధలకి, కష్టాలకి విముక్తిగా మనం ఈ విధంగా ఉప్పును అలాగే ఆవాలతో చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి, మనకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు, ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట.
సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఏ పరిహారమైనా సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన విషయాలన్నీ ఈ విధంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి మనకు ఈ ఉప్పు ఆవాల అనేటటువంటి మనకి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందండి. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మనకు ఉన్నటువంటి భరించలేని కష్టాలు తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థికపరమైన సమస్య అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం అనేది, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయిందండి. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకం వస్తున్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేక, బయటికి వెళితే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా మనం తొలగించుకోవాలి అంటే ఉప్పును ఇంకా ఆవాలు పరిహారం చాలా సరైనదని చెప్పుకోవచ్చు. మన ఒక్కరు ఖర్చు పెట్టుకున్నా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలు, దోష నివారణ చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇంకా మనం ఉప్పు ఇంకా ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయానికి వస్తే, ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక మట్టి పాత్ర అండి. మట్టి మూకుడు కానీ మట్టి ప్రమిద కానీ ఒక చిన్న మట్టి పాత్ర అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పును అంటే దొడ్డుప్పు, కల్లుప్పు ఉంటుంది కదండి, అది కలపండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన దొడ్డు ఉప్పుని మనం ఈ పరిహారం కోసం ఉపయోగించుకోవాలన్నమాట. ఈ పాత్రలో 3 గుప్పెట్లో ఉప్పు తిరగడం ద్వారా మన ఇంట్లో ఉన్న చెడు శక్తి మొత్తం మట్టి పాత్రలోకి ఉప్పు అలాగే ఆవాలు లాగేసుకుంటాయండి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడింది వస్తువు. కాబట్టి ఇటువంటి ఆవాలతో ఈ పరిహారం కనుక పాటించినట్లయితే మనకు విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని గదుల్లో కూడా పట్టుకొని చేతితో పట్టుకొని కరిగే తిరగాలి కదా. ఇక మట్టి పాత్రను ఎవరు కూడా చూడకుండా, ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరు కనబడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన మూత పెట్టేసి పెట్టాలండి. ఈ విధంగా పెట్టడం ద్వారా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయన్నమాట. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, మన మనసుతో ఒక మన నిండు మనసుతో మన సంకల్పం చేసుకోవాలి. అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్యంలో ఇబ్బందులు ప్రతి ఒక్కదానికి కూడా తొలగించు తల్లి, మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలా దీవించు తల్లి అని చెప్పి అమ్మవారికి మనసులో మనం ధ్యానించుకోవాలన్నమాట. అదేవిధంగా ఈ పరిహారం చేసుకున్నట్లుగా ఎవరికి కూడా తెలియనివ్వకూడదు. ఈ విధంగా విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఈ పరిహారాన్ని కనుక పాటించినట్లయితే మనకు కేవలం 60 నిమిషాల్లో అంటే ఒక గంటలో విశేషమైన ఫలితం కలుగుతుందని, ఫలితం అనేది వస్తుందని మీకు కళ్ళారా చూస్తే మీరు చూస్తారు. ఏదో ఒక విధంగా అదృష్టం అనేది వరించి తీరుతారు. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రని ఇంట్లో ఒక మూలన పెట్టం కదండి. రహస్యంగా ఈ మట్టి పాత్ర ఏం చేయాలనే విషయాన్ని వస్తే మనం ఈ రోజున అంటే మనం ఈ పరిహారాన్ని ఏ రోజునైనా పాటించవచ్చండి. ఈ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాలు పరిహారం పాటించినట్లయితే ఆ రోజు రాత్రి 24 గంటల పాటు మనం ఈ ఉప్పు మాత్రమే మన ఇంట్లో ఉంచి పెట్టి 24 గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకెళ్లి ఎవరూ తొక్కని ప్రదేశంలో, ఎవరూ చూడకుండా, ఎవరి కంట పడకుండా పారే నీళ్ళల్లో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దాని ద్వారా లక్ష్మీ అనుగ్రహం మనపై స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పుతో ఆవాలతో పాటించడం ద్వారా విశేషమైన ఫలితాలు అయితే మనకు దక్కుతాయండి. కాబట్టి ఈ ఉప్పు మరియు ఆవాల పరిహారాన్ని మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు అంటే పూర్తిగా ఎటువంటి మహిళా దోషం, మాంసాహారం, మద్యపానం ఈ విధంగా ఇటువంటి మహిళా దోషం లేకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా ఈ పరిహారాన్ని పాటించాలండి. ముఖ్యంగా ఎవరికీ తెలియకుండా చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని పాటించాలి. తద్వారా కేవలం 60 నిమిషాల్లో అంటే ఒక గంటలోనే మన కష్టాలన్నీ తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఈ విధమైన పరిహారం చాలా తేలిగ్గా చేసుకోవచ్చు అన్నమాట. ఎటువంటి ఖర్చు లేకుండా పాటించడం ద్వారా ఈ విధంగా విశేషమైన ఫలితాలను అయితే లక్ష్మీ కటాక్షాన్ని మనం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్.